Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో రుచికరమైన పప్పుచారు తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి పప్పుని ఇలా దోరగా వేయించుకోవాలి. కందిపప్పును ఇలా దోరగా వేయించుకుంటే పప్పు చారు అనేది చాలా టేస్టీగా వస్తుందండి. తర్వాత ఇందులో వాటర్ పోసుకొని ఫైవ్ మినిట్స్ నానబెట్టుకొని రెండున్నర గ్లాసుల వాటర్ పోసి ఇందులో పప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. పసుపు, సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జును వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు కారం కూడా రెండు స్పూన్లు వేసుకోవాలి. మరిగే వరకు ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. చింతపండు రసం మరుగుతుందండి. ముందుగా నేను పప్పులో కొంచెం వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు ఇది మరుగుతున్న ఇందులో పోయాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్ సాల్ట్ పులుపు చూసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. నాకైతే సాల్ట్ కొంచెం పడుతుందండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇలా దగ్గర పడే వరకు ఒక టెన్ మినిట్స్ మరగనివ్వాలి. పది నిమిషాలు తర్వాత పప్పుచారు మరిగిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే, పప్పుచారు అయిపోయినట్టే. దీని కాంబినేషన్గా నేను పక్కన అప్పడాలు అయితే వేస్తున్నాను. అంతేనండి వీడియో. వేడివేడిగా పప్పుచారు అప్పడం చూసారా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye friends.